brs అధినేత kcr మరోసారి ప్రజల్లోకి వచ్చారు. ఈసారి ఆయన కరీంనగర్ జిల్లాలో ఎండిపోయిన పంటను పరిశీలించేందుకు వచ్చారు. మార్గమధ్యంలో మిడ్ మానేర్ను కూడా ఆయన వీక్షించారు. ఈ సందర్భంగా kcr చేసిన ప్రసంగం కొంత ఆశ్చర్యం కూడా కలిగిస్తుంది. అవసరమైతే రణరంగం చేసైనా రైతులకు న్యాయం చేస్తానని, ఒక 50,000 మందితో medigadda ను ముట్టడిస్తామని ఆయన పేర్కొన్నారు. kcr నోటి వెంట అహింస, ఎప్పుడూ అహింస మార్గాన్ని ఆయన ఎంచుకునే ఆయనే ఈసారి హింసకు తావిచ్చే విధంగా మాట్లాడడం రాజకీయ పరిశీలకులను ఆశ్చర్యం కలిగిస్తుంది. ఎందుకంటే సుదీర్ఘమైన తెలంగాణ పోరాటాన్ని కూడా, తెలంగాణ ప్రత్యేక తెలంగాణను సాధించుకునే క్రమంలో కూడా ఆయన ఎప్పుడూ హింసకు తావివ్వలేదు, హింసను ప్రోత్సహించలేదు. ముఖ్యంగా తెలంగాణ ఆంధ్ర ప్రజల మధ్య విభజన కాబట్టి దీన్ని ఆందోళన పరంగా కూడా ఆయన చూడకుండా ఏమాత్రం రెచ్చగొట్టినా వివాదం పెద్దగా అవుతుంది. సున్నితమైన ఈ అంశాన్ని ఆయన ఒక మహాత్మా గాంధీ బాటలో అహింస మార్గంలో ఆయన తెలంగాణను సాధించారు. ఈ విషయంలో కేసీఆర్కు జాతీయ అంతర్జాతీయ గుర్తింపు కూడా ఉంది. ఒక పెద్ద ఉద్యమాన్ని హింసకు తావు లేకుండా నడిపిన ఘనత మన కేసీఆర్కు చెందుతుంది. అలాంటి kcr ఈ రోజున హింసకు తావిచ్చే విధంగా ఆయన ఎందుకు మాట్లాడుతున్నారు? ఆయన మాటల్లో ఆవేదన ఉందా లేదా ఆవేశం ఉందా, అధికారం పోయిందన్న అసహనం ఉందా అనేది రాజకీయ పరిశీలకులు నిశితంగా పరిశీలిస్తున్నారు. నిజానికి kcr తన ప్రభుత్వం ఓడిపోతుందని కలలో కూడా ఊహించి ఉండరని ఆ తర్వాత మాట్లాడుతున్న మాటలు మనకు అర్థమవుతున్నాయి. ప్రజల మనోభావాలను, ప్రజల నాడిని పసిగట్టడంలో మాత్రం ఆయన విఫలము కావడం వల్లనే ఈ రోజున ఆయన ప్రతిపక్ష నేతగా ఉండాల్సిన పరిస్థితి ఎదురైంది. కుర్చీలో కూర్చొని ఏసీ రూమ్లో ఉండి ఎవరిని దగ్గరికి రానియకుండా ఒక కోట గోడ లాంటి నిర్మాణం చేసుకొని ఆయన ఇంటికే పరిమితమై ప్రగతి భవన్ పేరు పెట్టినా ప్రజలకు ప్రవేశం లేకుండా చేసి ప్రజల్ని దూరం చేసుకున్నారు kcr. ఆయన చేసిన తప్పిదాలు దాన్ని గ్రహించకుండా ఈ రోజున ప్రజల్లోకి వచ్చి ప్రజలకు మనోధైర్యం ఇస్తూ ప్రజలకు అండగా ఉండాల్సిన kcr ప్రజల్ని రెచ్చగొట్టే విధంగా మాట్లాడడం మాత్రం ఆయన అనుభవానికి తగదు. రాష్ట్ర ప్రభుత్వాన్ని హెచ్చరించడం వరకు సబబే. నీరు అందించండి, సాగునీరు అందించండి, తాగునీరు ఇవ్వండి, కరెంటును సక్రమంగా సరఫరా చేయండి అని ఆయన డిమాండ్ చేయడంలో ఎలాంటి తప్పిదం లేదు. ఎందుకంటే తన 10 ఏళ్ల పరిపాలనలో ప్రజలు చూసింది అవే. నీటికి ఇబ్బంది లేకుండా, కరెంటు పోకుండా, శాంతి భద్రతలను కాపాడుతూ kcr పాలన కొనసాగిందన్న విషయాన్ని ఆయన శత్రువులు కూడా అంగీకరిస్తారు. అలాంటి kcr ఈ రోజున జరుగుతున్న, అంటే ప్రభుత్వం మార్పిడి తర్వాత జరుగుతున్న పరిణామాలు ఆందోళన కలిగించి ఉండవచ్చు. దానికి ఆయన ఎంచుకున్న మార్గం సరైనది అయినప్పటికీ ఆయన మాట్లాడుతున్న తీరు మాత్రం కార్యకర్తల్లో ఒక వేరే విధంగా స్పందన కలిగిస్తే మాత్రం ఫలితాలు తీవ్రంగా ఉంటాయి. ప్రస్తుతం ఎన్నికలు జరగబోయే ఈ తరుణంలో ప్రజలంతా శాంతియుతంగా ఉండి శాంతి మార్గంలో పయనించాల్సిన ఈ నేపథ్యంలో kcr ఒక రెచ్చగొట్టే విధంగా వ్యాఖ్యానించడం ఆయన అనుభవానికి, ఆయన బ్రాండ్ వాల్యూకు తగదని రాజకీయ పరిశీలకులు భావిస్తున్నారు. అయితే కేసీఆర్కే కాదు, కేసీఆర్లో ఉన్న మిగతా నాయకులు ktr, హరీష్ రావు వీళ్ళందరికీ కూడా అధికారం చేజారిందే అన్న ఫీలింగ్ తప్ప అసలు అధికారం మన నుంచి ఎందుకు చేజారింది, ప్రజలు మనకు ఎందుకు ఓటు వేయలేదు, ప్రజలు గ్రామీణ ప్రజలు మనకు ఎందుకు దూరం అయ్యారు అనే ఆలోచన మాత్రం చేస్తున్నట్టుగా కనిపించడం లేదు. వరుసగా బయటపడుతున్న నాటి ప్రభుత్వంలోని ఘనతలు వాళ్ళకు ఆందోళన కలిగిస్తున్నట్టుగా ఉంది. phone tapping కావచ్చు, medigadda కావచ్చు, మరొకటి కావచ్చు, ఇవన్నీ తమ మెడకు చుట్టుకుంటాయనే ఆందోళనలో ఇలాంటి మాటలు మాట్లాడుతున్నట్టుగా గమనించవచ్చు. మరోవైపు kcr ప్రజల్లోకి రావడం, ప్రజల తరపున మాట్లాడడం అనేది అందరూ హర్షించదగిన పరిణామం. ఎందుకంటే పబ్లిక్ నుంచి ఒక వాయిస్ ఉంటేనే ప్రభుత్వంలో కదలిక వస్తుంది. ఈ ప్రస్తుత ప్రభుత్వం ఎన్నికల మీద దృష్టి పెట్టి ప్రజల అవసరాలు తీర్చడంలో విఫలమవుతుందనే విమర్శలు వస్తున్న నేపథ్యంలో నాయకులు ఆ వైపు ముఖ్యంగా సాగునీరు విషయంలో కాస్త కాన్సన్ట్రేట్ చేస్తే మంచిది. లేదంటే కేసీఆర్కు వాళ్లే ఆయుధం అందించిన వాళ్ళు అవుతారని మనం పేర్కోవచ్చు.